అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా ఎప్పుడు రాబోతుంది, అదేవిధంగా నూతన మార్గదర్శకాల ప్రకారం ఎవరికి అనర్హులుగా కొత్త జీవో అయితే విడుదల చేయబోతున్నారు, రైతు భరోసా పెట్టుబడి సాయం కింద తొలి విడత అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఊహించని 3 శుభార్తలు అయితే వచ్చాయండి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో చెప్తానండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకొని మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సో మొట్టమొదటిది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరూ తొలి విడత రైతు భరోసా కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. మీ అందరికీ ఒక సూటి ప్రశ్న అండి, రైతు భరోసా అనేది ఎన్ని ఎకరాలకు వేయాలా? 5 ఎకరాలకు వేయాలా, లేదంటే 10 ఎకరాలకు వేయాలా, 15 ఎకరాలకు వేయాలా, లేదంటే 20 ఎకరాలకు వేయాలా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులు కూడా ఏం చెప్తున్నారు ఒకసారి ఆ కామెంట్ సెక్షన్ చెక్ చేయండి. దీనివల్ల మన ప్రభుత్వం సంబంధించి మనం పన్నుల రూపంలో కట్టే డబ్బు కాబట్టి సో ఎంతమంది ఏ రకంగా వేయాలని ఆలోచిస్తున్నారు అనేది మనకు ప్రభుత్వాన్ని విన్నవించిన వారు అవుతాం తెలుస్తుంది అనమాట. ఇక తెలంగాణలో మీరు కనుక ఇప్పటికే రైతులు అయినట్లయితే రైతు రుణమాఫీ ప్రక్రియ 2 దఫల్లో ముగిసింది. ఇక ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి 2వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు అయితే న్యూయార్క్ అమెరికాలో పెట్టుబడి సాయం అంటే పర్యటనలు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు. 14వ తారీఖు రాబోతున్నారు. ఇక తాడు విడత 14వ తారీఖు లిస్ట్ అయితే మనకు విడుదల కాబోతుంది. అనగా 2 లక్షల వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికి లిస్ట్ అయితే విడుదల కాబోతుంది. 15 తారీఖు నుంచి డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతాయి. మీరు ఫస్ట్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో ఎంతమంది రుణాలు తీసుకున్నారు, ఎంతమందికి రుణాలు మాఫీ అయ్యాయి, సో దానివల్ల ఎంతమందికి రుణాలు మాఫీ కాలేదనేది కూడా మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. కాబట్టి సో మీకు రుణాలు వర్తించినట్లయితే ఎస్ అని, రుణాలు వర్తించకపోతే నో అని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రైతు బంధు సంబంధం చేసుకున్నట్లయితే గతంలోనే మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్లయితే ఎకరానికి 5,000 రూపాయలు 5,000 చిల్లర అయితే వేశారు. కాబట్టి ప్రస్తుతానికి 7,500 అంటే 2,500 రూపాయలు పెంచి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిందని చెప్పింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదటి దఫాలోనే మనకు బీఆర్ఎస్ ఏ రకంగా అయితే వేసిందో అందరికి కూడా 100 ఎకరాలు ఉన్న దాదాపు అందరికి కూడా డబ్బులు అయితే విడుదల చేసింది. ఈ సీజన్లో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఇక మొత్తం మీద అయితే ఉద్యోగులకు సంబంధించి ఇందులో ప్రధానంగా జీవోలు అయితే ఉండబోతుందట. ఉద్యోగులకు, అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, IT ఉద్యోగులకు సంబంధించి కట్టే వారికి, అదేవిధంగా వీళ్ళందరికీ పిఎం కిసాన్ సంబంధించి కుటుంబంలో ఒకరికే వర్తిస్తుంది కాబట్టి ఆ రకంగా ఇది కూడా 5 ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అది కూడా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి రైతు భరోసాకు ఎప్పటి నుంచి జమ చేస్తారంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతు రుణమాఫీ అనేది ఆగస్టు 15 తారీఖు వరకు రుణమాఫీ అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత ఆగస్టు 15 తారీఖు తర్వాత నుంచి ఆ నెలాఖరి వరకు పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే రుణాలు కాకుండా రైతు భరోసా సంబంధించి పెట్టుబడి కోసం అయితే ఎదురు చూస్తున్నారో వారికి ఎకరానికి 7,500 అయితే జమ చేస్తారట. అది కూడా 5 ఎకరాలు ఉన్న వారికి అయితే జమ చేయబోతున్నట్లు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక అది కూడా ఒక్కో గుంట నుంచి దాదాపు 5 గుంటలు, తర్వాత 5 గుంటల నుంచి ఒక ఎకరం, ఒక ఎకరం నుంచి 2 ఎకరాలు, 2 ఎకరాల నుంచి 3 ఎకరాలు ఈ రకంగా పెంచుకుంటూ విడతల వారీగా జమ చేయబోతుంది. దీనికి ప్రభుత్వం అయితే ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద 1000 దాదాపు కోట్ల రూపాయలు అయితే సిద్ధమైతే చేసిందట. ఈ రైతు భరోసా సంబంధించి ఇప్పటికే 15,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అయితే నిధులు అయితే కేటాయించారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే విడుదలైతే చేయబోతున్నారు. రైతు రుణాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఒక అప్డేట్ అయితే అందించారనమాట. సో వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో కూడా బ్యాంకులో డబ్బులు పడకపోవడానికి కారణం అంటే ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఇనిషియల్ కావచ్చు, ఏ ఒక్క చిన్న అక్షరం మిస్ అయినా కూడా అది వెనక్కి వెళ్ళిపోతుంది. మీరు బ్యాంక్ అకౌంట్లో సంబంధించి డీటెయిల్స్ ఏ రకంగా ఇచ్చారు, ఆధార్ కార్డు డీటెయిల్స్ ఏ రకంగా ఇచ్చారో వెరిఫై చేసుకోండి. దాంతోపాటు చాలా మంది ఈ రకంగా ఎంక్వైరీ చేసినప్పుడు 16,000 నుంచి దాదాపు 20,000 మంది వరకు అయితే ఆధార్ కార్డు మిస్టేక్స్ ఈ రకంగా అయితే ఉన్నాయట. అవన్నీ కూడా సెర్చ్ చేసుకోవాలి. వేరే నెంబర్తో బ్యాంక్ అకౌంట్ కలిగిన వారికి కూడా ఆ రుణమాఫీ కాలేదట. ఇక కొంతమంది ఏం చేశారంటే గతంలో రుణాలు తీసుకొని రుణాలు కట్టి తర్వాత క్లోజ్ చేయడం వల్ల కూడా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తప్పుగా వచ్చాయట. కొంతమంది పట్టాదారు పాస్ పుస్తకంలో ఒకటి ఉంది, ఇక బ్యాంక్ పాస్ పుస్తకంలో ఒకటి ఉందట. ఈ రెండు మ్యాచ్ కాకపోవడం వల్ల డబ్బులు పడలేదట. ఇక ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన వ్యవసాయ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మీరు ఏఓను కలిసినట్లయితే తగిన డాక్యుమెంట్లు అందించండి, అప్పుడు పూర్తి స్థాయిలో కూడా వెరిఫై చేసి డబ్బులు అయితే జమ చేస్తారు. ఇప్పటికీ 30,000 మందికి కూడా డబ్బులు అయితే రైతుల ఖాతాలు అయితే పడలేదన్నమాట. ఇంతమంది ఉన్నారు. సో 2 లక్షల వరకు రుణాలు తీసుకున్నారు. ఇక పూర్తి స్థాయిలో కూడా రైతు రుణమాఫీ అనేది ఆగస్టు 14 తారీఖు తర్వాత మనకు పూర్తి స్థాయిలో లిస్ట్ అవుతుంది. 15 తారీఖున ఆ డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి ఆలోపు ఎవరైతే మీరు 2 లక్షల వరకు రుణాలు తీసుకొని ఉన్నారో మిగతా అమౌంట్ బ్యాంక్ అయితే పే అయితే చేయాలన్నమాట. పేమెంట్ చేసిన తర్వాత మీకు 2 లక్షల రుణాలు అయితే మాఫీ అవుతాయి అన్నమాట. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రైతులందరికీ కూడా చెప్పదలసింది ఏంటంటే రైతు భరోసా సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏందని చూసుకున్నట్లయితే 1 ఎకరం కలిగిన వారికి దాదాపు 26 లక్షల మంది, తర్వాత 2 ఎకరాలు కలిగిన వారికి 17 లక్షల మంది, అదేవిధంగా 3 ఎకరాలు కలిగిన వారు ఇక 11 లక్షల మంది అయితే ఉన్నారట. 4 ఎకరాలు కలిగిన వారు 11 అంటే దాదాపు 6 లక్షల ఎకరాలట. అంటే ఈ రకంగా 5 ఎకరాలు కలిగిన వారు 4 లక్షల మంది ఉన్నారు. సో దీనివల్ల ఏమర్థం అవుతుందంటే రైతు బంధు గతంలో ఇచ్చినప్పుడు ఇది రైతు భరోసా మార్చినప్పుడు మ్యాక్సిమం 5 ఎకరాలు అని చెప్తున్నారు. కాబట్టి సో మీరు ఆ ప్రభుత్వానికి వినదలుచుకునేది ఏంది ఈ రకంగా అనేది ఇంతమంది ఉన్నారు. డేటా ప్రకారం అయితే ప్రభుత్వం అయితే మరోసారి సర్వే చేసి పూర్తి స్థాయిలో కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారట. ఇక ఇంకోటి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సంబంధించి దాదాపు ప్రతి లిస్టులో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో దాదాపు 1,50,00,000 మంది అనర్హులుగా గుర్తించబడ్డారట. సో దీనిలో ప్రధానంగా రైతుల నుంచి విన్నపాలు రావడంతో రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందులో ప్రధానంగా ఈకేవైసీ అయితే చేసుకోలేదట. మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే డబ్బులు అయితే రాలేదు. కాబట్టి దీనికి ప్రధానంగా ఇప్పుడు 18వ విడత అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే 17వ విడత రిలీజ్ అయింది. 18వ విడత కోసం ఎదురు చూస్తున్నాం. కొంతమంది 18వ విడత కూడా డబ్బులు అయితే పడలేదు. కాబట్టి ఇక మీరైతే ఈకేవైసీ సిఎస్సి సెంటర్ ద్వారా అయితే వెళ్ళి అందులో ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకం అంటే ఆధార్ కార్డుతో లింక్ అయితే చేసుకోవాలి. అప్పుడే మీకు డబ్బులు అయితే వేస్తారు. పిఎం మోదీ గారు బటన్ నొక్కి ఆగస్టు 15 తారీఖు తర్వాత మనకు అదే రోజు అయితే డబ్బులు అయితే ఇక దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారట. సో మొత్తం మీద అయితే ఇదండి మనకు ఈ రోజు ఉన్నటువంటి తాజా సమాచారం రైతులకు సంబంధించి. పేషన్ అప్డేట్ తెలియజేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.